ఏంటి అంత డల్గా ఉన్నావు? ఓ, మూడు రోజులుగా మురళి కాలేజీకి రావడం లేదనే కదూ?
ఏంటి సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు?
సాయంత్రం నేను వెళ్ళి చూసొస్తాలే.
నేను చూసామని చెప్పానా?
చూసొస్తానులేవే.
నువ్వు భలేదానివి.
కాలేజ్ టీవీ ప్రత్యేక వార్తాంశాలు
చదువుతున్నది పేర్ల పాపారావు. చిలువలు పలువలుగా అల్లుకుపోతున్న మన కాలేజీ హీరోయిన్ కళ్యాణి కుటుంబ వంశవృక్ష చరిత్ర.
మన కళ్యాణి ప్రేమ కథలో కొత్త మలుపు. ఆమె శీలం శీలంగానే ఉందా, సింగపూర్కి అమ్ముడైపోయిందా అని కాలేజ్ అధిష్టాన వర్గంలో కలవరం.
వివరాలు. ఇప్పటికే ఎనభై రెండు మర్డర్లు చేసి త్వరలోనే ప్రపంచ గిన్నిస్ బుక్ రికార్డ్స్ లోకి ఎక్కబోతున్న ప్రముఖ రౌడీ షీటర్ ఆదిరెడ్డికి కళ్యాణ్ వాళ్ళ అక్క సెటప్ అయిన సంగతి టీవీ ప్రేక్షకులకు తెలిసిన విషయమే.
ఆయన సంపాదనలో నలభై శాతం కళ్యాణి అక్కకి, యాభై శాతం అసలు ఫ్యామిలీకి. ఈ డిస్ప్యూట్ లో అసలు ఫ్యామిలీ వచ్చి కళ్యాణిని, కళ్యాణి అక్కని, కళ్యాణి చెల్లెల్ని వీరబాదుడు బాదినట్టు ఇప్పుడే అందే తాజా వార్త.
కొన్ని రోజుల క్రితం జరిగిన ఓ ప్రత్యేక కార్యక్రమంలో సింగపూర్ రోమియోను వీరబాదుడు బాదారు. అతి త్వరలో లేపేసే కార్యక్రమం కూడా ఉందని మా సంఘ అధ్యక్షుల వారు తెలియజేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం కాదు, తిరిగి రేపు ఫైనాన్స్ డేలో ఎక్కువ ప్రసారం అవుతాయి. ఇప్పుడు కాసేపు ప్రకటన.
అక్క, కళ్యాణి ఎప్పుడు నిగనిగలాడుతూ ఉంటుంది ఎందుకే?
ఏముందమ్మా, అది డైలీ సింగపూర్ సోపునే వాడుద్ది.
రేపే విడుదల. అక్కా చెల్లెలు నటించిన
సింగపూర్ కాపురం. రావోయి చందమామ.
ఏంట్రా ఈరోజు ముందుకు బ్రేక్ ఇచ్చినట్టున్నావు?
లివర్ కొంచెం ఓవర్ యాక్ట్ అయిందట. టూ డేస్ రెస్ట్ మన డాక్టర్.
రే మళ్ళీ తాగుతున్నావు ఏంట్రా?
టూ డేస్ కదా, ఈరోజు థర్డ్ డే.
సరే కానీ హెల్త్ జాగ్రత్త.
రే నువ్వు జాగ్రత్త.
హలో.
హాయ్.
ఈరోజు ట్రైన్ గంట లేట్ అయింది కదా, ఫస్ట్ పీరియడ్ పోతుందేమో.
ఏంటి మూడు రోజుల నుంచి కాలేజ్కి రావడం లేదు? మీ వాళ్ళందరూ చాలా కంగారు పడుతున్నారు, ఏమైంది?
ఏదో చిన్న యాక్సిడెంట్.
యాక్సిడెంటా?
ఏదో నండి జరిగిపోయింది. తీసుకోండి.
ఏంటి?
సన్నజాజి పూలు, మీ ఫ్రెండ్కి ఇష్టం కదా. ఈ మూడు రోజుల నుంచి ఒక్క పువ్వు కూడా కోయకుండా నేనే స్వయంగా కోసి తీసుకొచ్చాను. తీసుకోండి తీసుకోండి.
తీసుకోవే, నీకే. ఇంకా ఎందుకే మూగనము, తీసుకో.
ఏంటే పూలు అలా విసిరేశావు?
నేను విసిరేసింది పువ్వుల్ని కాదు, ఈ బతుక్కి పువ్వులు సింగారించుకోవాలని ప్రతి ఇంటికి వెళ్ళి అడుక్కున్నానా? నాకేంటే ఈ హింస? దేనికంటే నాకు సహాయం చేయమను. నేను చావలేని పెరికిదాన్ని. వాళ్ళ చేతులతోనే నన్ను రైలు కింద పడేమనవే, పడేమను.
కళ్యాణి ఆగు, నిన్నే కళ్యాణి. వెళ్ళు వెళ్ళు. ఎందుకాగా ఎంతకాలం ఇలా పాదరసంలో పరిగెడతావు? నీ మనసు చుట్టూ ఎందుకు గిరిగీసుకుంటావు? నీ మాటకి, నీ నవ్వుకి, నీ కోపానికి, నీ మౌనానికి అర్థం నీకనే తెలుసా? గుండెల్లో నవ్వుని ముఖం మీద అసహ్యంగా ఎందుకు మార్చుకుంటావు? గుప్పిట్లో సూర్యుడైనా దాయగలమేమో కానీ గుండెల్లో ప్రేమను మాత్రం దాయలేవు కళ్యాణి. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు నిజం కాదని నువ్వు ఎంత నాటకం ఆడినా అవునని నీ అంతరాత్మకు తెలుసు. వస్తావు, ఏదో ఒకరోజు నా దగ్గరికి వస్తావు, నన్ను వెతుక్కుంటూ వస్తావు, గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ వస్తావు. ఏడుస్తావు నీ మూర్ఖత్వానికి తల బాదుకుని ఆ రోజు ఏడుస్తావు. వస్తావు.